సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినం ఆదివారపు ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదూ, కుటుంబ సమేతంగా ఆరాధనలో పాలు పంపులు పొందారు కదూ. నిన్నటి దినం ఆదివారపు ఆరాధనలో మీ దైవజనులను బలపరిచి ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు, ఎలా బ్రతకమని దేవుడు మిమ్మల్ని హెచ్చరించాడో కింద కామెంట్లు రాయండి. మన ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నుంచి మూడు దివ్యమైన వర్తమానాలు, జీరోను హీరోగా మార్చగలిగిన దేవుడు, బూడిదలో నుండి ఎస్ పూదండను కలుగు చేయగలిగిన దేవుడని ఫస్ట్ సెషన్లో మెసేజ్. అలాగే సెకండ్ సెషన్లో కోపం దాని అనర్థాలు. ఈ వాక్యం వింటే కోపపడటానికి భయపడతారు. కోపం నాలుగు స్వభావాలతో వాక్యం పోల్చింది. దివ్యమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి. థర్డ్ సెషన్లో సంఘం ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ కలిగి బ్రతకాలని, దేవుని చేతి నీడలో బ్రతికితే దేవుని ముఖదర్శనం చేసే అవకాశం దేవుడిస్తారని మూడు దివ్యమైన వర్తమానాలు విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు మనందరితో పంచుకోవాలని ఆశపడుతున్న దివ్య సందేశం, ఎదిగే కొద్దీ ఒదిగుంటే ఆకాశమే హద్దుగా దేవుడు మనల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. క్రైస్తవ జీవితంలో భక్తిలో ఎదిగే కొద్దీ, ఆస్తిపాస్తుల్లో ఎదిగే కొద్దీ, చదువులో ఎదిగే కొద్దీ, దైవభక్తిలో ఎదిగే కొద్దీ, ఎదిగే కొద్దీ మనం ఒదిగుండేటువంటి వారిగా ఉండాలి. ఎక్కువగా మానవ జీవితంలో ఒకని ఎదుగుదల కొన్ని సందర్భాల్లో వాని గర్వానికి కారణమవుతుంది.
సింపుల్గా ఒక మాటలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, దేవుడు మనకిచ్చిన మన పిల్లలు ఉన్నారు. పదో తరగతి దాకా గీసిన గీత దాటడు, తల్లిదండ్రుల ముందు తలెత్తుకొని ధైర్యంగా మాట్లాడలేడు, భయపడుతూ ఉంటాడు. అదే విచిత్రమో చూడండి, వాడు పదో తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్కి వెళ్ళాడా? అంతవరకు తల్లిదండ్రులను చూసి గడగడలాడినోడు అది ఇంటర్మీడియట్కి వెళ్తే తల్లిదండ్రులనే గడగడలాడించేవాడు అయిపోయాడు. అదే మాయదారి రోగం చూడండి. వాడి వయస్సు పెరుగుదల, వాడి చదువు ఎదుగుదల, ఎదుగుదల వాడికి వినయాన్ని నేర్పట్ల. అలా అవిధేయులుగా బ్రతకటాన్ని బట్టే ఎంతోమంది యవ్వన బిడ్డలు యవ్వన వయసులు దారి తప్పుతున్నారు. క్రైస్తవ సంగమా, ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి, నువ్వు ఎదిగే కొద్దీ, అది భక్తిలో కానీ, ఆర్థిక స్థితిగతుల్లో కానీ, చదువుల్లో కానీ, వయస్సులో కానీ ఎదిగే కొద్దీ ఎంత ఒదిగుంటావో మీరు ఎరుగుదురు కదా ఈ మాట. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడా, కృప వెంబడి కృప ఈ ఉదయం నీ ఇంటి మీద, నీ ఒంటిలో దేవుడు కుమ్మరించునుగాక. గడిచిన దినాల్లో పొందుకున్న కృప కంటే ఈ దినం, రాబోయే దినాలు అత్యధికమైన కృప నువ్వు పొందుకునేటట్లు దేవుడు బలపరచునుగాక. ఆ కృప దేవుడు అనుగ్రహించాలంటే నీలో దేవుడు చూడాల్సింది ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం. ఇలా ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం కలిగిన వాళ్ళు బైబిల్లో చాలామంది భక్తులు ఉన్నారు. వారిలో ప్రధానంగా ఈరోజు అపోస్తులైన పౌలు వారిని గూర్చి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. నిజమే, పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాల్లో అపోస్తులైన పౌలు వారు ఓ ప్రత్యేకమైన వాడు. మరో రకంగా చెప్పాలంటే క్రొత్త నిబంధనలో ఉన్న దైవ సేవకులందరిలో అపోస్తుడైన పౌలు వంటి సేవకుడు ఎవరున్నారు చెప్పండి? క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉంటే ఆల్మోస్ట్ పద్నాలుగు పుస్తకాలు, హాఫ్ ఆఫ్ న్యూ టెస్టిమెంట్ పద్నాలుగు పుస్తకాలు రాసిన భక్తుడు అపోస్తుడైన పౌలు వారు. ఆయనకిచ్చిన ప్రత్యక్షతలు, ఆయన వాడిన పదజాలం, ఆయన భాషా శైలి, దేవుడు ఆయనకిచ్చిన జ్ఞానం అమోఘం, అనిర్వచనీయం, అద్వితీయం. అందుకని అపోస్తులైన పౌలు వారిని రెండవ క్రీస్తు అని పిలుస్తారు.
అంత అద్భుతమైన కృపలు పౌలు పొందుకోవటానికి కారణం ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం. ఏంటి ఆయనలో ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం? మూడు వాక్యాలు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఎస్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను,
ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను
దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడనబ అనబడుటకు యోగ్యుడను కాను.
అనబడుటకు యోగ్యుడను కాను. రైట్. మనం చదువుకున్నటువంటి ఈ వాక్యం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. ఈ పత్రిక క్రీస్తు శకం యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో వ్రాసినటువంటి పత్రిక. రెండవది అపోస్తులైన పౌలు గారు రాసిన ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక క్రీస్తు శకం అరవై రెండో సంవత్సరంలో రాసినటువంటి పత్రిక. చూద్దామా? ఎఫెసీ మూడు పదకొండు.
యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము అప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప శక్యము గాని
ఓకే. పరలోకములో శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును
క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ
పూర్వకాలము నుండి మరుగైయున్న
ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో
ఎట్టిదో అందరికీ
అందరికిని తేటపరచుటకును పరిశుద్ధులందరిలో
పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడెను.
అత్యల్పు అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
విన్నారు కదా, ఇది ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది. ఈ పత్రిక క్రీస్తు శకం అరవై రెండో సంవత్సరంలో రాయబడింది. రైట్. మూడవది తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం. ఇది క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో రాయబడినటువంటి పత్రిక. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం చదవండి.
అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపి అయిన నాయందు కనపరుచునట్లు నేను కనికరింపబడి తిని.
అయినను ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓకే ఆ ఆ చాలు.
సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును.
ప్రధాన పాపినైన నేను కనికరించబడి తిని. విన్నారు కదా, దైవజనమ, ఈ మూడు మాటలు మీతో జ్ఞాపకం చేసుకుంటాను. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక క్రీస్తు శకం యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల్లో రాయబడిందని చెప్పాం కదా. ఆ రోజుల్లో పౌలు ఎవరితో పోల్చుకుంటున్నాడంటే అపోస్తులతో పోల్చుకుంటున్నాడు. ఏమంటున్నాడు? అపోస్తులందరిలో నేను తక్కువ వాడను అంటాడు. ఏమన్నాడు ఒకసారి చెప్పండి? అపోస్తులందరిలో నేను తక్కువ వాడను. అపోస్తులందరిలో పౌలు ఎలా తక్కువ వాడండి? ఎవరు పౌలు? గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని పారాయణం చేసినవాడు, పరిసయ్యుల తెగకు చెందినవాడు, ధర్మశాస్త్రాన్ని అవసో ఏమంటారు ధర్మశాస్త్రాన్ని రంగరించి ఉగ్గుపాలతో నేర్చుకున్నటువంటి వాడు, పండితుడు. అసలు పౌలు గారు రాసిన పత్రికల ముందు అంటే ఇంకొకరిని కించపరచడం కాదు సుమి. పేతురు గారే అంటాడు, బాబోయ్ పౌలు గారు రాసిన పత్రికలు మామూలువి కాదు, దేవుడు ఆయనకిచ్చిన మేధస్సు, జ్ఞానం అమ్మో అపారం, అది విద్యావిహీనులకు అర్థం కాదని పౌలు గారి పాండిత్యాన్ని గూర్చి పేతురు గారు కితాబిస్తాడు కదా. అంత గొప్ప పండితుడు అపోస్తులతో పోల్చుకుంటూ అపోస్తులందరికంటే నేను తక్కువ వాడను అంటున్నాడు. అనాలి, ఏం అపోస్తుల కంటే నేనేం తక్కువ అండే? మనం అంటాం, ఆడికంటే నేనేం తక్కువ అండే, సంఘంలో ఆయనకంటే మేమేం తక్కువ అండే, మేము ఎక్కడ తక్కువ అని మనల్ని హెచ్చించుకుంటాం. కానీ పౌలు చూడండి, అపోస్తులందరికంటే నేను తక్కువ వాడను. పైన ఏమంటాడో తెలుసా? అకాలం మందు పుట్టిన, తన పుట్టుకను గూర్చి ఏమంటాడంటే అకాలమందు పుట్టినటువంటి వాడిని, అంటే నాలాంటి వాడు పుట్టకూడదయ్యా అన్నట్టు అంటాడు. బా, ఎంత గొప్ప దీనత్వం వినరా? ఆ దీనత్వమే ఆకాశమందలి దేవుడు పౌలులో చూశాడు. రైట్. కొరింథీయుల పత్రిక రాసినప్పుడు అపోస్తులతో పోల్చుకుంటున్నాడు. ఇంకా సేవ విస్తృతంగా జరుగుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎస్ క్రీస్తు శకం అరవై రెండో సంవత్సరంలో రాశారు అని అన్నాం కదా. ఇప్పుడు ఎవరితో పోల్చుకుంటున్నాడో చూడండి. పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడిను అంటాడు. ఏ కృప? యుగయుగాలలో మరుగైయున్న మర్మాలు బయలుపరిచే కృప.
పాత నిబంధనలో మరుగై ఉన్న మర్మం, ఆ మర్మ పురుషుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరుగై ఉన్న మర్మమై ఉన్న యేసుక్రీస్తును పౌలు విశదీకరించినట్లుగా, వివరించినట్లుగా మరి ఏ అపోస్తులుడు వివరించలేదు. అంటాడు, యుగయుగాలలో మర్మమై ఉన్న క్రీస్తును శోధింప సఖ్యము కాని క్రీస్తు మహిమైశ్వర్యాన్ని వివరించటానికి దేవుడు నాకు కృపిచ్చాడు. నాకెందుకు ఇచ్చాడో తెలుసా? నేను మేధావిని గనుక నాకు ఇచ్చాడు అని అల్లా. ధర్మశాస్త్రాన్ని అవపోసనం చేసే కాబట్టి నాకు అనుగ్రహించాడు అని అల్లా. ఏమంటాడు తెలుసా? పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించబడిన. అల్పుణ్ణి కూడా కాదు, చెప్పండి చెప్పండి, అల్పుణ్ణి కూడా కాదు, అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడిన. ఎవరిలో? పరిశుద్ధులందరిలో. కొరింథీ పత్రికలోనేమో అపోస్తులతో పోల్చుకున్నాడు, ఇక్కడికి వచ్చేసరికేమో పరిశుద్ధులతో పోల్చుకుంటున్నాడు. ఎవరు పరిశుద్ధులు? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి బిడ్డ, సంఘ బిడ్డలందరూ పరిశుద్ధులే. ఇప్పుడు సంఘంతో పోల్చుకుని వీళ్ళందరికంటే అల్పుడును కూడా కాదు, అత్యల్పుడను. బా, ఎదిగే కొద్దీ ఎంత ఒదిగిపోతున్నాడో చూడండి. తమ్ముడా చెల్లి, నీ జీవితంలో కూడా భక్తిలో ఎదిగే కొద్దీ, విశ్వాసంలో ఎదిగే కొద్దీ, ఆర్థిక విషయాల్లో ఎదిగే కొద్దీ, ఎదిగే కొద్దీ ఎంత ఒదిగుంటావో ఆకాశమే హద్దుగా దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధులందరిలో అత్యల్ అబ్బా ముచ్చటేస్తుంది ఆ మాట. కొంతమంది చూడండి దైవ సేవకులు, వాళ్ళ పేరుకు ముందు రెవరెండు పెట్టలేదని, వాళ్ళ పేరుకు ముందు డాక్టర్ పెట్టలేదని, వాళ్ళ పేరుకు ముందు రైట్ రెవరెండు చూడండి, వాళ్ళ పేరుకు ముందు బిషప్ పెట్టలేదని. ఏమండి, గర్వాంధులుగా లోకంలో కొంతమంది బ్రతుకుతున్నారండి. వాళ్ళ డిగ్రీలు పెట్టలేదని, వాళ్ళ ఫోటో చిన్న ఫోటో వేసారని. చూడండి, లోకంలో సోకాళ్ళు కొంతమంది దైవ సేవకులు అలా ఉంటే ఈ దైవ సేవకుడు ఎలాంటి వాడో చూడండి. పరిశుద్ధులందరిలో అత్యల్పుడను. కాబట్టే ఎవ్వరికి ఇవ్వని క్రీస్తు మర్మాన్ని గూర్చిన ప్రత్యక్షత పౌలుకిచ్చాడు. ఈ వాక్యం వింటున్న సేవకుడా, దైవజనుడా, ఎవ్వరికి ఇవ్వని ఓ ప్రత్యేకమైన కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
నీ తోటి వారిలో ఎవ్వరికి ఇవ్వని దైవికమైన తలాంతులు, ప్రత్యేకమైన కృపలు దయగల దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అలా అనుగ్రహించున్నట్లుగా ఎదిగే కొద్దీ దేవుని సన్నిధిలో ఒదిగుండు. రైట్? ఇక ఇప్పుడు చనిపోబోయే ఆఖరి క్షణాల్లో ఆఖరి క్షణాల్లో తిమోతిలకు రాసిన రెండో పత్రిక రాశాడు. అయితే దానికి ముందు రాసిన పత్రిక క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో రాసిన పత్రికే తిమోతిలకు రాసిన మొదటి పత్రిక. ఇక్కడేమంటాడో తెలుసా? పాపులలో ప్రధానిని అంటాడు. విన్నారా? ఇప్పుడు ఎవరితో పోల్చుకుంటున్నాడు? చెప్పాలి చెప్పాలి ఎవరితో పోల్చుకుంటున్నాడు? పాపులతో పోల్చుకుంటున్నాడండి. విన్నారా? అక్కడేమో అపోస్తులతో పోల్చుకున్నాడు, అల్పుడును అన్నాడు, తక్కువ వాడిని అన్నాడు. తర్వాత సంఘంతో పోల్చుకున్నాడు, అత్యల్పుడిని అన్నాడు. ఇక్కడేమంటాడంటే పాపులతో పోల్చుకుంటున్నాడు. పాపులతో పోల్చుకుంటా ఏమంటాడో తెలుసా? I am the chiefest sinner. వా, ఏమంటున్నాడు? I am the I am the chiefest sinner, పాపులలో ప్రధానిని. ఏమంటే కేంద్ర మంత్రుల్లో ప్రధానమంత్రి ఉంటాడు, కానీ కార్యదర్శుల్లో ప్రధాన కార్యదర్శి ఉంటాడు. పౌలు గారు ఏమంటాడు తెలుసా? పాపులలో నేను ప్రధానిని. అంటే ప్రపంచంలో ఉన్న పాపులందరి పట్టిక తీస్తే ఫస్ట్ ప్లేస్ నాది అంటాడు, ఫస్ట్ ర్యాంక్ నాది అంటాడు. దేనిలో? పాపం చేసిన వాళ్ళు ఉన్నది ఫస్ట్ ర్యాంక్ అంటాడు. బా, ఎదిగే కొద్దీ దేవుని సన్నిధిలో ఎంత ఒదిగిపోతున్నాడో చూడండి. తమ్ముడు చెల్లి, ఆధ్యాత్మిక జీవితంలో ఆశీర్వాదపు రహస్యం ఇదే. ఎదిగే కొద్దీ దేవా, జస్ట్ I am dust, నేనేమై ఉన్నానో అది నీ కృప మాత్రమే. నా తెలివి కాదయ్యా, నా జ్ఞానం కాదయ్యా, నా ప్రార్థన కాదయ్యా, నా ప్రతిష్ట కాదయ్యా, నా సమర్పణ కాదయ్యా, what I am, నేనేమై ఉన్నానో అది కేవలం నీ కృపేనని ఎదిగే కొద్దీ పూర్తిగా నేల మట్టుకు ఒదిగుండు. ఆకాశమే హద్దుగా పౌలును వాడుకున్నట్లు ఈ తరంలో దేవుడు నిన్ను నిలవబెట్టును గాక. ఆమేన్. పౌలు ఇంత అపరమేధావిగా ఎవ్వరికీ కలగని ప్రత్యక్షత, ఎవ్వరికీ దొరకని ఈ మహాభాగ్యం పౌలుకే దొరకటానికి కారణం ఎదిగే కొద్దీ ఒదిగుండేవాడు.
ఈ మాట చెప్తున్నప్పుడు భారతదేశ అపోస్తులుడిగా పిలువబడిన దైవజనుడు విలియం కేరీ ఆల్మోస్ట్ నలభై భాషలకు పైగా బైబిల్ను తర్జుమా చేసిన అపర మేధావి, ఆధునిక అపోస్తులుడు విలియం కేరీ. ఆయన చనిపోయినప్పుడు తన ఏమంటారు తన సమాధి మీద ఏమేమి రాయించుకున్నాడో తెలుసా? నిస్సహాయుడను, నీచుడను, మట్టి పురుగును, నీ కృపగల హస్తాల్లో కొదిగిపోతున్నానయ్యా. ఏమని రాసుకున్నాడు చూడు. నీచుడను, నిస్సహాయుడను, మట్టి పురుగును, నీ దయగల హస్తాల్లోకి ఒదిగిపోతున్నానయ్యా. అరే, నలభై నాలుగు భాషల్లో బైబిల్ను తర్జుమా చేసిన వాడు, భారతదేశానికి సంఘ సంస్కర్తగా ఉన్నవాడు, ఆధునిక అపోస్తులుడు. ఎస్, తన సమాధి మీద రాయించుకోవాల్సింది ఏమని? అపోస్తల్, అపోస్తల్ విలియం కేరీ. ఇది రాయించుకోకుండా మట్టి పురుగును అని రాయించుకున్నాడు. దైవజనమా, వాళ్ళు ప్రపంచాన్ని శాసించే దైవ సేవకులుగా మారటానికి, ధృవతారులుగా దేవుని చేతిలో వాడబడటానికి ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటుండగా ఎప్పుడైనా ఎక్కడైనా నీకు కలిగిన ధనాన్ని బట్టి అతిశయపడ్డావా? నీకు కలిగిన కులాన్ని బట్టి అతిశయపడ్డావా? నీకు కలిగిన బనా బలాన్ని బట్టి అతిశయపడ్డావా? నీకు కలిగిన ధనాన్ని బట్టి అతిశయపడ్డావా? దేవుడు నీకు ఇచ్చిన తలాంతులను బట్టి అతిశయపడ్డావా? ఈ వాక్యం వింటుండగా ఆ అతిశయం సిలువ వేయబడునుగాక. పౌలు గారు అంటాడు కదా, సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించనని. అతిశయించకపోవటం మాత్రమే కాదు, ఎదిగే కొద్దీ పౌలులాగా అలా ఒదిగుండు. నమ్ముతావా? ఆకాశమే హద్దుగా నిన్ను నీ పిల్లలను నా దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. అడుగుదామా? ఎదిగే కొద్దీ ఒదిగుండే జీవితం దయచేయని చిన్న ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకోనండి.
ஸ்தோத்திரம் ஏசப்பா. எங்களை அதிகமாக நேசிக்கிற எங்கள் அன்பின் ஆண்டவரே, உம்மை நாங்கள் நன்றியோடு ஸ்தோத்தரிக்கிறோம், போற்றுகிறோம், வாழ்த்துகிறோம் சுவாமி. இந்த வேளையிலே கூட சுவாமி ஒரு சிரேஷ்டமான ஆண்டவரே, ஒரு வாக்கு ஆண்டவரே எங்களுக்கு நீங்க தந்தபடினாலும் உம்மை நன்றியோடு ஸ்தோத்தரிக்கிறோம் ஆண்டவரே. ஏசப்பா, அப்போஸ்தலனாகிய பவுலை குறித்த ஆண்டவரே, ஒன்னு கொரிந்தியர்ல ஆண்டவரே இயேசு ராஜா நீங்க எங்களோடு தெளிவாய் பேசினபடினாலும் உமக்கு கோடி கோடி நன்றி ராஜா.
பதினஞ்சு ஒன்பதுல சொன்னீங்க ஆண்டவரே, அவர் தன்னைத்தான் தாழ்த்தி கொண்டார் சுவாமி. அப்போஸ்தலர் எல்லாவரிலும் ஆண்டவரே நான் சிறியவன் என்று சொல்லி தன்னைத்தான் தாழ்த்தி கொண்டார் சுவாமி.
Yes. Yes, Lord.
அதற்காக நன்றியோடு ஸ்தோத்தரிக்கிறோம். அந்த தாழ்மை ஆண்டவரே எங்களுக்குள்ள இந்த நாளில் கிரியை செய்யட்டும் சுவாமி. ஐயா உம்மை நன்றியோடு ஸ்தோத்தரிக்கிறோம் ஐயா. கர்த்தருக்கு முன்பாக தன்னை தாழ்த்துகிறவர்கள் உயர்த்தப்படுவார்களே சுவாமி. அப்பா அந்த தாழ்மையின் குணத்தை எங்களுக்கு இந்த நாள்ல கட்டளையிடுங்க ஐயா. ஏசப்பா எல்லாவற்றிலும் ஆண்டவரே ஏசப்பா தாழ்மையின் குணத்தை ஆண்டவரே எங்களுக்கு நீங்க கட்டளையிடுங்க ஐயா.
Oh, yes, Lord.
எங்களை எவ்வளவு தூரத்துக்கு நீங்க உயர்த்தினால் அந்த தாழ்மைப்படுதலை கர்த்தருக்கு முன்பாக ஆண்டவரே எங்களை நாங்கள் தரை மட்டும் தாழ்த்தணும் ஆண்டவரே.
Yes.
ஐயா எங்களை தரை மட்டும் தாழ்த்துகிறோம். குடும்பம் குடும்பமாய் பேர் பேராய் ஆண்டவரே எங்களை நாங்கள் தரை மட்டும் தாழ்த்துகிறோம் சுவாமி.
Yes.
ஐயா எங்களுக்குள்ள கிரியை செய்கிற எல்லா கிரியைகளையும் ஆண்டவரே, பொல்லாத எண்ணங்களே ஆண்டவரே அப்பா உம்முடைய பாதத்தடியில சமர்ப்பிக்கிற ராஜா.
Oh,
அப்பா நாங்கள் தெரிஞ்சோ தெரியாமலோ எத்தனையோ காரியங்களை எங்களை நாங்கள் உயர்த்தி இருக்கிறோம். இந்த நாளில் ஆண்டவரை எல்லாவற்றிற்காய் மன்னிப்பு கேட்கிறோம் சுவாமி. எங்களை தாழ்த்தி ஆண்டவரை உம்முடைய பொற்பாதத்துல சமர்ப்பிக்கிறோம் ராஜா. ஐயா இன்றைக்கு ஆண்டவரே ஏசப்பா ஏசப்பா சர்ச்சில் கூட ஆண்டவரே, ஃபர்ஸ்ட் செஷன்ல கூட ஆண்டவரே இயேசுராஜா ஒரு ஜீரோவை எப்படி ஹீரோவா நீங்க மாற்றுவீங்கன்னு வேத வசனத்தோடு எங்களோட பேசுனீங்க.
yes. Yes.
அதற்காக எமக்கு நன்றி ஆண்டவரே. ரெண்டாவது ஆராதனையில கோபப்படக்கூடாதுன்றது ஆண்டவர், இந்த கோபத்தினால வருகிற பின் விளைவுகள் என்னவென்றது தேவன் நீங்க சொன்னீங்க ஐயா.
Yes. You, Lord.
அதற்காக உமக்கு நன்றி சுவாமி. மூன்று ஆராதனையில் கூட ஆண்டவரே அப்பா அந்த ஃபைவ் ஃபோல்ட் மினிஸ்ட்ரி ஒரு சபை எந்த எப்படி இருக்கணும், அந்த ஃபைவ் ஃபோல்ட் மினிஸ்ட்ரிஸ்குள்ள அடங்கி இருக்கணும்ன்றது கர்த்தர் நீங்க எங்களுக்கு ஆண்டவரை தெளிவாய் காண்பித்து கொடுத்தீங்க.
Yes.
அதற்காக நாங்கள் நன்றியோடு ஸ்தோத்தரிக்கிறோம். இந்த நாளில கூட ஆண்டவரே எல்லாவற்றுக்கும் மேலாக ஆண்டவரே ஏசப்பா எங்களை ஆண்டவரே ஏசப்பா தனித்தனியாய் ஆண்டவரே கர்த்தருக்கு முன்பதாக எங்களை நாங்கள் தாழ்மைப்படுத்துகிறோம் ராஜா. அப்பா எங்களுடைய தாழ்மை ஆண்டவரே உமக்கு பிரியமானது ஆண்டவரே, உமக்கு பிரியமானவர்களாய் ஆண்டவரே நாங்கள் நடக்க எங்களை அர்ப்பணிக்கிறோம்.
Yes.
இந்த நாளிலே கூட அப்படியாய் ஆண்டவரே எங்கள் ஒவ்வொருவருக்கும் தேவன் நீங்க பேசி வெளிப்படுத்தின இந்த மகா பெரிய கிருபைக்காய் நன்றி. நீரே உயர்ந்திருப்பீராக. உம்முடைய வார்த்தை ஒவ்வொருவருக்குள்ள ஆண்டவரே ஏசப்பா கிரியை செய்யட்டும். அப்பா நீரே உயர்ந்திரும். இயேசு கிறிஸ்துவின் மூலம் ஜெபம் கேளும் ஜீவனுள்ள நல்ல பிதாவே, ஆமென்.
Amen. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. మీరు విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి వాట్సాప్ స్టేటస్లో. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లో ఎన్ని ఫోన్ నంబర్లు ఉన్నాయో వారందరికీ షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయ్యుండును గాక. Thank you.